apple ఇంకోసారి అట్లా చేస్తావా లేకు నీల్ డౌన్ చేయి హ్యాండ్ వాష్ చేయి
వామ్మో.
ఇంకోసారి అట్లా చేస్తావా చెయ్యవా గో సిట్ డౌన్
ఉమ్, వెళ్ళి కొంచెం అక్క టీచరా
అరే నేను డబ్బులు తెచ్చా ఇంకోసారి అట్లా చేస్తావా అని చెప్పి నన్ను కూర్చోబెట్టు ఉహు. చేయవు
ఆ, చిన్న గుడ్ చిన్న గుడ్ ఆ, తప్పు తప్పు చేస్తావు చాలా తప్పు సారీ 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 పూర్వీకు అలా అయితే నువ్వు బ్యాడ్ నువ్వు టీచర్ టీచర్ అంత గట్టి కొట్టకూడదు అసలు నువ్వు జస్ట్ నార్మల్గా యాక్షన్ చేయాలి
మమ్మీ ఏంది మమ్మీ ఆ? T B T B T T Takan నాన్న
మంచిగా చెప్పు నాని ఏ ఫర్ యాపిల్ సరే ఏబిసిడీలు చెప్పు అక్కకి
డి నేను చెప్తాను పోయి కూర్చోపో
సరే ఇప్పుడు అక్క టీటీ నువ్వు స్టూడెంట్ ఓకే ఆ?
సరే
ఆ, సరే వెళ్ళి టీవీ చూడు ఆ.
సరే నువ్వేరా నువ్వే టీచర్ ఊరికి అంత తెలుపు నేను తీసుకుంటా
అబ్బో అలి అలిగాడు అలిగాడు ఈ అబ్బాయి అలిగాడు ఇప్పుడు ఈ అమ్మాయి అలిగింది ఇప్పుడేమో ఈ అబ్బాయి ఇలా నవ్వుతున్నాడు ఇప్పుడు ఏం చేయాలి అబ్బో కాంప్రమైజ్ కాంప్రమైజ్
నువ్వు స్టూడెంట్ కూర్చోపో
కాంప్రమైజ్
ఏ అట్లా అనకూడదు ఏ అదే ఆట కాదు ఇప్పుడు A B C C D E F G H
A student ఇలా లేవకూడదు మధ్యలో స్టూడెంట్ సిట్ సిట్
H ఇంకోసారి అట్లా చేస్తావా నించుంటావా క్లాస్ మధ్యలో నించుంటావా పై నీల్ డౌన్ చేయపో నీల్ డౌన్ చేయి నీల్ డౌన్ చేయి హ్యాండ్ వాష్ చేయి
బోధన ఎక్కువ కొట్టమాకు ఆ, చెయ్యి
హ్యాండ్ వాష్ చేయి.
కుక్కలాగా యాక్టింగ్ చేస్తున్నాడు వాడు అలా చేయకూడదు తప్పు.